ఏమి ముట్టుకుంటాడంటే ఇతరులు భయపడేదాన్ని, ఇతరులు
తాకడానికి భయపడేవాడు
ఇతరులు తాకడానికి భయపడే వాటిని యేసు ముట్టుకుంటాడు.
యేసు
నా నేనే అప్పులో ఉంటే నేనేం వాళ్ళకి సాయం చేయగలను? అంతేనా? అంతే మరి. మనమే అప్పులు అయినప్పుడు మన దగ్గరికి అప్పులో వచ్చి ప్రార్థన అడుగుతుంటే మనం ఏం చేయగలం? అదే ఇది లోక లాజిక్. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ముట్టుకుంటే మనుషుడు ఏది ముట్టుకోలేడో అది నేను ముట్టుకుంటా. నీ కుటుంబాన్ని సరిచేయాలంటే నువ్వు వెళ్ళి లోకల్లోకి వెళ్ళి ప్రయత్నం చేసావంటే అవదు. నేను వచ్చానంటే అవుతుంది. నేను వచ్చానంటే అన్నీ వివరిస్తా, ఇద్దరికీ వివరిస్తా. నేను ఒక ఒకరి పక్షాల్లో ఉండేవాడిని కాదు. ఇదిగో నీ భవిష్యత్తు మాత్రం చూసేవాడిని కాదు. ఇదిగో నీకు కావాల్సిన ఉద్యోగం మాత్రం చూసేవాడిని కాదు. నీ అంతవరకు నేను చూసేవాడిని. నీ జీవితంలో ఇదిగో ఈ పెళ్ళి అయిపోతే కాదు, ఈ పెళ్లి తర్వాత నుండి అంతవరకు ఉండేవాడిని. నీ కథ రాయాలి కదా నేను. కథ కదా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, మాటలు కాదు కదా, కథలు చెప్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు అక్కడ పదమూడవ వచనంలో? పాడి
పాడెను ముట్టగా
పాడిన ముట్టగా
మోయుచున్నవారు నిలిచిరి.
మోయిచున్నవారు నిలిచిరి. ప్రభు ఆమెను చూచి
ఆమె
ఆమె యందు కనికిరపడి
ఏడవవద్దని ఆమెతో చెప్పి
ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడిన ముట్టగా.
దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి.
యూదుల సాంప్రదాయం ప్రకారము చచ్చిన శవాన్ని మనుషుడు ముట్టకూడదు, అది అపవిత్రతకు సంబంధించింది ఆ రోజుల్లో. కానీ యేసుక్రీస్తు భయపల్లా. ఏది మనుషుడు తృణీకరిస్తున్నాడో అది నీ కొరకు చేయడానికి ఆయన సిద్ధం. మనుషుడు ఎవడి పాపాన్ని ఇష్టం లేదని ఎవడు చెప్పేవాడు లేడు. అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కడికి పాపం అంటే ఇష్టం, అవునా కదా? పాపము అని చెప్పేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. Smoking is injurious to health. పొగ కాల్చుట ఏదో అంటారు కదా, హానికరమైంది. అయినా కూడా దానికని కాల్చుకుని ఉన్నాడా? ఆ రకంలో ఉన్నాడు ఆ సమస్య. తాగుడుకు ఉన్నవాడు తాగుడు, వ్యభిచారం ఉన్నవాడు వ్యభిచారం, అబద్ధం ఉన్నవాడు అబద్ధం, కుయిత్తున్న వాళ్ళకి కుయిత్త. దేవుడి దృష్టిలో పాపం అనేది ఏంటి? నీ హృదయం దేని మీద ఉందో దాన్ని బట్టి. దేని మీద ఉంది నీ హృదయం? దేవుడి మీద ఉందా? ఉండదే, ఉండలేమే. ప్రతిదినము నువ్వు ఉండడానికి ప్రయత్నం చేస్తేనే దేవుడు నీతో ఉంటాడు. గతంలో సాధించేశాను, ఈరోజు నాకు అంద అనుభవం చాలా అనుకుంటే నువ్వు ఓడిపోయావు, నిలబడిపోతావు, అవమానంలో పడిపోతావు, నష్టంలోకి వెళ్ళిపోతావు. జాగ్రత్త. మనుషులు ఈరోజు మనల్ని ఏమి తృణీకరిస్తూ ఉంటారో దాని స్థలంలోకి దేవుడు వస్తాడండి. మన గందరగోళం చూసో, మన అనారోగ్యం చూసో, మన పాపం చూసో, మన విరిగిపోయిన స్థితిని చూసి భయ